నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. Allu Arjun వివాదంలో Pawan Kalyan గారు ఈరోజు స్పందించారు. అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే Pawan Kalyan గారు చాలా లేట్గా స్పందించారు, కావాలనే స్పందించారు లేట్గా, దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. గొడవ జరిగినప్పుడు అంటే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ప్రమాదంలో Allu Arjun గారు జైలుకి వెళ్ళడం, జైలుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అరెస్టు అరెస్ట్ అవ్వడం, పూర్తి స్థాయిలో మళ్ళీ జైలుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవడం, బయటికి రావడం, ఇదంతా ఒక డ్రామా జరిగింది. ఆ సమయంలో స్పందించాల్సిన Pawan Kalyan గారు చాలా లేట్గా కావాలని స్పందించారు. ఇది ఒక అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి మధ్య ఉన్న వారికి నిదర్శనం అని చాలామంది మాట్లాడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఒక జర్నలిస్ట్గా, లా స్టూడెంట్గా Pawan Kalyan గారు కరెక్ట్ టైంలో స్పందించారు. ఎందుకు స్పందించారు కరెక్ట్ టైం అని నేను ఎందుకు చెప్తున్నానంటే, Allu Arjun వివాదంలో ఇప్పుడు బెయిల్ పిటిషన్ను రద్దు చేయాలని తెలంగాణ ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ వేసింది. అంటే దాని తర్వాత జరిగిన పరిణామాలు కానీ, Allu Arjun పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టడం కానీ, దాని తర్వాత జరిగిన పరిణామాలు, ఇప్పుడు అల్లు అర్జున్కి బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది, ఈ కేసు మొత్తం పక్కదోవ పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే Allu Arjun లాంటి వివిఐపి ఖచ్చితంగా సాక్షులను ప్రభావితం చేయగలడు అని తెలంగాణ పోలీసులు ఈ విషయాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే జై మళ్ళీ బెయిల్ రద్దు అయితే కనుక గట్టిగా పోలీసులు పట్టుకొని, లేకపోతే న్యాయ వ్యవస్థ పట్టుకొని గట్టిగా ఈ కేసుకు సంబంధించి సరైన సాక్ష్యాధారాలు కనుక కోర్టులో ప్రొజెక్ట్ చేస్తే కనుక, ప్రజెంట్ చేస్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ బెయిల్ రద్దు అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఇలాంటి కీలక టైంలో, ఇలాంటి కీలకమైన సమయంలో అల్లు అర్జున్కి బాసటగా బాసటగా నిలుస్తూనే అల్లు అర్జున్కి సూచనలు ఇస్తూ, అలాగే తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభు పోలీసుల తీరును చాలా చక్కగా అభివర్ణిస్తూ ఆ రోజు ఏం జరిగింది, అసలు జరగడానికి గల కారణాలను వివరిస్తూనే అల్లు అర్జున్కి చాలా సపోర్టివ్గా Pawan Kalyan గారు మాట్లాడారు అని అయితే నేను అనుకుంటాను. ఇది ఒక రెస్పాన్సిబుల్గా రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే కళ్యాణ్ గారికి సరైన సమయంలో స్పందించారు. ఏమాత్రం బెయిల్ రద్దు అయితే మళ్ళీ Allu Arjun Allu Arjun గారు కీలకమైన చాలా ఐకాన్ స్టార్గా జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్న వ్యక్తి ఒక్కసారి బెయిల్ రద్దు మళ్ళీ జైలుకి వెళ్తే మొత్తం ప్రతిష్ట మొత్తం మంట కలిసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని రాజీ చేసే యత్నంలో, తన మాటలతోనే రాజీ చేసే యత్నంగా Pawan Kalyan గారు అది చాలా చక్కటి సమాధానం చెప్పారు. ముఖ్యంగా అల్లు అర్జున్ని ఎక్కడెక్కడ వెనకేసుకొచ్చారు అనేది పాయింట్ టు పాయింట్ చెప్తారు. ఖచ్చితంగా ఒక ఒక సినిమా హీరో ఖచ్చితంగా తన సినిమాని డైరెక్ట్గా చూడడానికి వెళ్ళాలి వెళ్ళాలని అనుకుంటాడు. నేను కూడా ఫస్ట్ మూడు సినిమాలు అలాగే వెళ్ళాను. తర్వాత కొన్ని కారణాల రీత్యా థర్డ్ సినిమా నుంచి ఆగిపోయాను. డైరెక్ట్గా జనాల్లోకి వెళ్ళడం లేకపోతే థియేటర్కి వెళ్ళడం అని చెప్పడం ద్వారా Allu Arjun గారు డైరెక్ట్గా జనాల్లోకి వెళ్ళడం కరెక్టే, ఒక హీరో అలా భావిస్తాడు అని చెప్పారు. రెండో పాయింట్, ఖచ్చితంగా అభివాదం చేయడం అది తప్పేం కాదు. ఖచ్చితంగా అభివాదం చేయకపోతే పొగరు అనుకుంటారు, ఒక హీరో అభివాదం చేయకపోతే ఇంకేం చేస్తాడని చెప్పడం ద్వారా అల్లు అర్జున్కి రెండో అంశంలో కూడా Pawan Kalyan గారు బాసటగా నిలిచారు అని చెప్పొచ్చు. మూడో అంశం మూడో అంశం ఏంటంటే ఇదే కీలకమైన అంశం. కేసులో ఇప్పటి వరకు రేవతి మరణాన్ని నాకు ఎవరూ చెప్పలేదు థియేటర్లో ఉండగా అని Allu Arjun గారు బలంగా వాదిస్తున్నారు. ఈ విషయంలో Pawan Kalyan గారు కూడా Allu Arjun సిబ్బంది డైరెక్ట్గా వచ్చి ఎందుకు చెప్పలేకపోయారు, అది చెప్పినా బాగుండు అని చెప్పడం ద్వారా ఆయన చాలా మంచి ఊరట కలిగించేలాగా అయితే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఒక మేనల్లుడికి చక్కటి సమయంలో అయితే ఊరట కలిగించేలా మాట్లాడారు. ఇక ఇతర విషయాలకు వస్తే పూర్తి స్థాయిలో Allu Arjun ని ఒంటరి చేశారు. మొత్తం ఘటన జరిగినప్పుడు ముందుగా వెళ్ళి వాళ్ళకు ఓదార్పునిస్తే మొత్తం పోయేది. ఈ విషయాన్ని ఆ సినిమా యొక్క చిత్ర బృందం చిత్ర బృందం అంతా పట్టించుకోవాల్సింది పోయి హీరో బోల్డ్ అన్ని పనులు ఉంటాయి కాబట్టి చిత్ర బృందం పట్టించుకోవాల్సింది పోయి గాలి వదిలేయడంతోనే ఈ విషయం వివాదం అయింది అని చెబుతూ Allu Arjun ని పూర్తిగా తన Allu Arjun వెనుక నేను ఉన్నాను అని అయితే Pawan Kalyan గారు భరోసా ఇచ్చారు. ఇక రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడా చాలా చక్కగా అభివర్ణించారు. ఒక ఒక ముఖ్యమంత్రి he is he is the Revanth Reddy అంటే ఒక హీరోని చేస్తూనే రేవంత్ రెడ్డి గారిని చట్టం అందరికీ ఒకేలా పనిచేస్తుందని గొప్ప గౌరవం ఇచ్చారు. Allu Arjun ని అరెస్ట్ చేయడం ద్వారా చట్టం ఎవరికైనా ఒక్కటే అనే ఒక గొప్ప ఇండికేషన్ అయితే ప్రజలకు ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు అని ఆయనకి చెబుతూనే పోలీసులను కూడా అదే సమయంలో రేవంత్ రేవతి మరణం తర్వాత చాలా అద్భుతంగా పనిచేశారు పోలీసులు. వాళ్ళ పని వాళ్ళు చేయనివ్వండి. నేను ఏజెన్సీకి వెళ్ళినప్పుడు కూడా పోలీసులు కొంచెం మావోయిస్ట్ ప్రభావిత లో ప్రాంతాల్లోకి లేకపోతే లోపలికి అడవుల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు హెచ్చరిస్తూ ఉంటారు. సో పోలీసులు కూడా అదే చేశారు, ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ విషయంలో ఎలాంటి వివాదం లేదు, ఎవరిది తప్పు కాదు, జరిగిన ఘటన దుర్ఘటన అయ్యింది, కాకపోతే వెళ్ళి వెంటనే మానవత్వంతో స్పందించకపోవడం అనేది తప్పు, అక్కడ ఎక్కడో హ్యుమానిటీ యాంగిల్ లోపించింది అని చెప్పడం ద్వారా అన్ని అన్ని అంశాల పరిధిలో కూడా Pawan Kalyan గారు చాలా బ్యాలెన్స్గా మాట్లాడారు. ఒకవైపు Allu Arjun కి బాసటగా నిలుస్తూనే మరోవైపు తెలంగాణ ప్రభుత్వాన్ని, పోలీసులను కూడా ఒక ఒక క్రమ పద్ధతిలో వాళ్ళని మెచ్చుకుంటూ వాళ్ళ యొక్క తీరును మెచ్చుకోవడం ద్వారా ఈ కేసును సరైన సమయంలో రాజీ చేయడానికి, కామప్ చేయడానికి అయితే Pawan Kalyan గారు చాలా చక్కని లీడ్ అయితే తీసుకున్నారు అని అయితే నాకు అనిపించింది. సో ఈ విషయంలో కనుక ఈ Allu Arjun వివాదంలో ఇతర విషయాలు లేకపోతే Pawan Kalyan గారు చెప్పిన విషయాల్లో ఇంకేమైనా మీ సూచనలు కానీ సలహాలు కానీ కామెంట్ల రూపంలో చెప్పండి. దాని మీద ఖచ్చితంగా డిబేట్ చేస్తాం. ఖచ్చితంగా డిబేట్ చేస్తేనే ఈ విషయం కొంచెం ఎలాబరేట్ అవుద్ది. సో ఏ విషయమైనా మీ యొక్క కామెంట్లు కానీ అంశాలు కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ కామెంట్ రూపంలో చెప్పండి. దాన్ని ప్రతిదీ చదివి దాని మీద డిబేట్ పెడతాను. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. Thank you.